కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సిరిమల్లె పూవల్లే నవ్వు. కథ మొదలు పెడదాం. ఆ హాల్లో కామెడీ సినిమా ఆడుతోంది. పేరుకు కామెడీ కానీ అందులో హాస్యరసం తప్ప అన్ని రసాలు ఉన్నాయని నీరసమా నీరసము ఉందని ప్రేక్షకుల టాక్. అది తెలిపే తెలిసే వచ్చారు బ్రహ్మాజీ, విష్ణురావు, మహేష్. ముందు వరుసలో బైఠాయించిన వారి దృష్టి తెర మీద కాక జనం మీద ఉంది. వెనక్కెనక్కి తిరిగి వారినే గమనిస్తున్నారు. జనం మాత్రం సీరియస్గా సదరు కామెడీ సినిమా చూస్తున్నారు. కాసేపటికే కొందరు అసహనంగా అటు ఇటు కదలసాగారు. కొందరు నుదురు కొట్టుకుంటున్నారు. మరికొందరు కర్మ కర్మ అని తిట్టుకుంటున్నారు. ఒకరిద్దరు లేచి వెళ్ళిపోయారు. ఒకతను లేచి పోబోతే పెళ్ళాం ఆపేసి హ్యాండ్ బ్యాగ్లోంచి తలపోటు బిళ్ళ తీసిచ్చింది. వాటర్ బాటిల్ వంకతో జారుకోబోతే పక్కవారి బాటిల్ చొరవగా తీసి అందించింది. అతడు ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అని పాట పాడుకుంటుంటే ఆవిడ మోచేత్తో పొడిచింది. నోరు నొక్కుకున్నాడు. ఆ సినిమా హీరో ఆవిడ అభిమాన నటుడాయె. నవ్వకపోయినా మెచ్చుకోకపోయినా డొక్కా వీపు రెండూ కొత్త బ్లేడ్తో పొడుగ్గా చీరి కారం పూస్తోంది. మన త్రిమూర్తుల కళ్ళు ఒకేసారి మెర్ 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 మంటూ మూడుసార్లు మెరిశాయి. ఒకే ఒక్కరు ఎగ్జైట్ అయ్యాడు బ్రహ్మాజీ. ఆ అమ్మాయి నవ్వు అదుర్స్ అరిచాడు విష్ణురావు. వావ్! మగవాడైన వాడెవడు చూసినా కిందపడి దొర్లాల్సిందే వంతపాడాడు మహేష్. అమ్మాయి అరనవ్వు నవ్వితే చాలు మగాళ్ళు చిత్త చిత్తైపోతారని మా పీకే ఎప్పుడో తెరచింపి చెప్పాడు తెలుసా? ఆడవారి మాటలకే కాదు నవ్వులకు బోలెడన్ని అర్థాలు ఉంటాయిరా తనకు తెలియకుండానే భుజాలు తడుముకుంటూ చెప్పాడు బ్రహ్మాజీ. అర్థాలకు గోలీమారో, మనకు వర్కౌట్ అవుద్దా లేదా అన్నది పాయింట్. మహేష్ గడ్డం గోక్కున్నాడు. మనం ఇచ్చేది ఆషామాషీ ఆఫర్ కాదు, బంపర్ ఆఫర్. ముఖం వెలిసిన సినిమా తారలే మేకప్ సరిచేసుకోకుండానే వచ్చి క్యూ కట్టేస్తారు. ఇక వీళ్ళెంత బోడి. ఎదురు ఎదురు డబ్బు ఇచ్చినా ఇచ్చేస్తారు గురూ. మనకు కావాల్సింది డబ్బు కాదు, వెరైటీ నవ్వు. ముద్దు ముద్దుగా ముగ్ధుల్ని చేసి పారేసే నవ్వులు రువ్వాలి. పదబోయ్, ఇప్పుడు వెళ్ళి అడిగితే పళ్ళు రాలగొడతారు వెనక్కి లాగాడు మహేష్. ఆ అమ్మాయిని చూడు, వసంత కోకిలలోని శ్రీదేవి ఎంత శ్రీదేవిలా ఎంత అమాయకంగా ఉందో. మన మీద చెయ్యి ఎత్తదు, ఎదురు ఎదురు టీ బిస్కెట్లతో ఆతిథ్యం ఇస్తుంది. నాది హామీ చొక్కాపై బటన్ తీసి ఛాతీ చూపాడు విష్ణురావు. ఆమె ఎత్తదు కానీ అటువాడు కాలర్ పట్టుకుంటే ఇటువాడు చెంపలు వాయగొడతాడు. సినిమా మీది కసి మన మీదే చూపిస్తారు. జాగ్రత్త ముందు చూపుతో హెచ్చరించాడు బ్రహ్మాజీ. ప్రస్తుత పరిస్థితుల్లో వెయిట్ చేయడమే బెటర్ తల పంకించాడు మహేష్. లేత వంకాయ నవ్వినట్టు భలే గమ్మత్తుగా నవ్వుతోంది. టెంప్ట్ అయిపోతున్నార్రా ఊరిపోయాడు విష్ణురావు. ఆ లేలేత పరువాల పడుచు తన కొత్త అందాలు కనపడేలా నవ్వితే ఆడియన్స్ థ్రిల్ అయిపోయి మనకు హారతులు పట్టేస్తారు. రేటింగ్స్ ఎక్కడికో దూసుకుపోవడం ఖాయం బ్రహ్మాజీ దీప ధీమాగా చెప్పాడు. ముగ్గురూ రకరకాల కలర్ఫుల్ ఊహల్లో తేలిపోతుంటే ఇంటర్వెల్ ఇచ్చారు. బతికాంరా దేవుడా అంటూ జనం బయటికి పారిపోయారు. ఆ అమ్మాయి మాత్రం నిండుకుండలా కూర్చొని పక్క సీట్లోని వారికి నవ్వుతూనే ఏదేదో చెప్తోంది. నా మనసప్పుడే ఆమె పక్కకు పారిపోయి డాన్స్ చేస్తుంది గొప్పగా చెప్పాడు మహేష్. పదండి అంటే పదండి ముందుకు అంటూ దూసుకెళ్లారు ఆ అమ్మాయి ముందు నిలబడి వంకర్లు తిరిగిపోతూ. ఓ అందాల బ్యూటీ, మీ నవ్వు సూపర్. అక్షరాలా మీరు నవ్వుల మారానే. కర్ణుడు కవచకుండలాలతో పుడితే మీరు యమ్ యమగా నవ్వే పెదాలతో పుట్టారు. గ్రేట్. హోల్ హాల్ మొత్తం హాల్లో మీరొక్కరే ఆ కామెడీ కాని కామెడీ ఎంజాయ్ చేస్తున్నారు. మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్కి హ్యాట్సాఫ్. మీకు ఫిదా అయిపోయాం. మా అన్వేషణ ఫలించింది. మీరే మా లక్కీ మస్కట్ అని ఫిక్స్ అయిపోయాం. ఒకసారి అలా బయటికి వస్తారా కోరస్గా అడిగారు. ముష్టి ముష్టి కావాలా? మూర్ఛపోబోయి నిల్ నిలదొక్కుకొని వెర్రిగా నవ్వుతూ తల అడ్డంగా ఊపారు. సెల్ఫీ అయితే ఇక్కడే తీసుకోవచ్చు. నో అబ్జెక్షన్ నవ్వుతూ కాళ్ళాడిస్తూ అంది. అహహ అందుక్కాదు. మీ నవ్వులు టోకుగా కావాలి. కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం రండి. ఓహో టూత్ పేస్ట్ యాడ్ వాళ్ళా? ఆ ముక్క ముందే చెప్పి ఏడవచ్చుగా లేచి బయటకు నడిచింది. చంకలు గుద్దుకుంటూ అనుసరించారు. లాంజ్లోని ఒక కుర్చీని కర్చీఫ్తో తుడిచి కూర్చోండి మేడమ్. మీరొక్కసారి సిరిమల్లె పూవల్లే నవ్వుతారా ప్లీజ్ అడిగాడు మహేష్. జ్యోతి సినిమాలోని జయసుధలా పడి పడి నవ్వింది. వారి ముఖాలు సెవెంటీ ఎంఎం తెరలయ్యాయి. You are selected అరిచాడు బ్రహ్మాజీ. దేనికో చెప్పి ఏడవకుండా ఈ కాకి అరుపులేంటి నవ్వుతూనే విసుక్కుంది. సారీ, పాత్రల్ని ఇంట్రడ్యూస్ చేయకుండా క్లైమాక్స్లోకి దూకేశాం. మేము టీవీ కామెడీ షోకి ప్రొడ్యూసర్, డైరెక్టర్ అండ్ రచయితలం. ఆ షోకి మీలాంటి నవ్వుల అమ్మాయి కావాలి. అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నాం. నాకు యాక్షన్ రాదే. అబ్బే నటించాల్సిన అవసరమే లేదు. మా స్కిట్లోని వాళ్ళు జోక్ వేసినా వేయకపోయినా, డైలాగ్ చెప్పినా చెప్పకపోయినా, కదిలినా కదలకపోయినా ఊరికే పడి పడి నవ్వాలంతే. అంటే మీరు మా కామెడీ షోకి జడ్జి అన్నమాట. మీ షో పేరేంటి?
Jambalakidi Pamba number one comedy show భుజాలు పొంగించి మరీ చెప్పాడు విష్ణురావు. వెకిలి వేషాలు, బూతు మాటలు కలగలిసిన కుళ్ళు జోకులు పిచ్చి షో మీదేనా? ఆ నరక హింసని గంటల తరబడి చూస్తూ భరిస్తూ నవ్వాలా? అదోలా చూస్తూ ఇంకి ఇంకేదోలా నవ్వింది. ఎస్ అంతే, వెరీ సింపుల్. చూశారా మా షో పేరు చెప్పగానే మీరు ఎలా నవ్వారో? That is the greatness of our unique show collar ఎగరేశాడు బ్రహ్మాజీ. ఆమె చటుక్కున లేచి కొంగు బొడ్లో దోపుకొని ఓ మూలన ఉన్న చీపురు అందుకుంది. మొహమొహాలు చూసుకున్నారు. మీకు అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, కూతుర్లు లేరా చవటల్లారా? మీ దరిద్రపు గొట్టు షోకు జడ్జిగా ఉండి చావాలా? జడ్జీలెక్కడైనా అలా పిచ్చివాళ్ళ నవ్వుతారేంట్రా మడ్డి వెధవల్లారా? ఎడాపెడా వాయించేసింది. కుయ్యో మొర్రో అని ఏడుస్తూ పిచ్చిగా చూశారు ఆ ముగ్గురు. వారి దీనావస్థ చూసి ఆమె నవ్వింది. అలాంటి నవ్వు వాళ్ళు వాళ్ళు జన్మలో చూసెరగరేమో. ముఖం ఎక్కడ దాచుకోవాలో తెలియలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.